జోహార్ కేఆర్ నారాయణన్. జోహార్. జోహార్ కేఆర్ నారాయణన్. జోహార్. జోహార్ మాజీ రాష్ట్రపతి కేఆర్ నారాయణన్. జోహార్. జోహార్ మాజీ రాష్ట్రపతి కేఆర్ నారాయణన్. జోహార్. అందరికీ నమస్కారం అండి. నమస్కారం అండి. నా పేరు కుక్కుముడి ప్రసాద్, పల్నాడు జిల్లా SC ST vigilance and monitoring committee మెంబర్ని. ఈరోజు ఈ భారతదేశ రాష్ట్రపతి అయినటువంటి మాజీ రాష్ట్రపతి కేఆర్ నారాయణన్ 20వ వర్ధంతి సందర్భంగా పల్నాడు జిల్లా మాచర్ల పట్టణంలోని రజక వృత్తిదారుల సంఘం కార్యాలయం నందు మరి ఆయన యొక్క 20వ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. మొదటిగా ఆయన యొక్క చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించాము. మరి కె నారాయణన్ గారు ఈ భారతదేశానికి 10వ రాష్ట్రపతిగా పనిచేయడం జరిగింది. ఈయన ఈ భారతదేశంలోని కేరళ రాష్ట్రంలో 1921 ఫిబ్రవరి 4న జన్మించారు. చిన్ననాటి నుండి అనేకమైనటువంటి ఆటుపోట్లను ఎదుర్కొని ఉన్నత పదవులు చేపట్టినటువంటి గొప్ప మహానుభావుడు కేఆర్ నారాయణన్ గారు. మరి ఒక రాష్ట్రపతిగా ఆయన అందించినటువంటి సేవలు ఎప్పుడు కూడా మర్చిపోలేనివి. ఈ యొక్క భారతదేశానికి రాష్ట్రపతులలో మొట్టమొదటి దళిత రాష్ట్రపతి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం కేఆర్ నారాయణన్ గారు. మరి ఆయన యొక్క జీవిత ఆశయాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క యువత స్ఫూర్తిగా తీసుకొని ఆయన అందించిన సేవలను స్మరించుకుంటూ ఆయన యొక్క సేవలను కొనియాడాలి. ముఖ్యంగా ఆయన యొక్క గుణగణాలు మనం నేర్చుకున్నట్లయితే కేఆర్ నారాయణన్ గారు ధైర్యంగా, ఆత్మవిశ్వాసంతో, పట్టుదలతో మరి ఆ యొక్క పదవులను సాధించి ఈ యొక్క దేశానికి.